అరకు అనంగానే ముందుగాల అందరికీ యాదకొచ్చేటిది ప్రకృతి అందాలు. చుట్టూ గుట్టలు, పచ్చటి చెట్లు మస్తు అందంగా కానొస్తాయి. చలికాలంలో చెట్లకు ఊసేటి పసుపు పచ్చటి వలస పూలను చూసేటందుకు రెండు కళ్ళు సరిపోవనుకో రాదుర్రి. చలికాలంలోనే టూరిస్టులు ఎక్కువ వస్తారు అనంతగిరి కొండల నడుమ మంచి అందాలను చూసేటందుకు అన్నట్టు. అనంతగిరి కొండలంటే యాదకొచ్చింది. గా కొండల మీద దొరికేటి కాఫీ రుచి మామూలుగా ఉండదు. మళ్ళా అసలు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే,
అరకు కాఫీ రుచి ఢిల్లీ పార్లమెంటుకు పాకిందుళ్ళు. అవు, అరకు అందాలే కాదు, అరకులో దొరికే కాఫీ రుచి కూడా దునియా అంతటా ఎరక చెప్పిర్రు. ఢిల్లీ పార్లమెంట్ లో 2 అరకు కాఫీ స్టాళ్లను ఓపెనింగ్ చేసిర్రు సెంటర్ మంత్రులు. లోక్సభ స్పీకర్ పర్మిషన్ ఇచ్చేటాళ్లకు లోక్సభ భవనాల డైరెక్టర్ కూల్ మోహన్ సింగ్ అరోరా పెట్టుకోవచ్చని పర్మిషన్ ఇచ్చిండు. అట్లా సంఘం 1, 2 కోర్టు యార్డుల కాడ 2 స్టాళ్లను ఓపెనింగ్ చేసిర్రు అన్నట్టు. లోక్సభ క్యాంటీన్ల మంత్రి కిరణ్ రిజిజు సారు రిబ్బన్ కత్తిరించి సాల్ చేస్తే, రాజ్యసభ క్యాంటీన్ల ఇంకో సెంటర్ మంత్రి పీయూష్ గోయల్ సారు రిబ్బన్ కటింగ్ చేసిండు. రామ్మోహన్ నాయుడు సారే దగ్గరుండి ఇద్దరితోని రిబ్బన్ కటింగ్ చేపించిండు.
అరకు కాఫీ అని అంటే ప్రపంచంలోనే ఒక ప్రత్యేక గుర్తింపు ఈ రోజు సంపాదించుకుంది. దానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క కాఫీని ప్రమోట్ చేయడానికి ఎన్నో కార్యక్రమాలు చేశారు. గిరిజన్ జీసీసీ కార్పొరేషన్ ద్వారా కూడా వాళ్ళకి రైతులకి సపోర్ట్ చేయడం, దానికి ప్రోడక్ట్స్ ని బ్రాండ్ చేయడం, ప్రమోట్ చేయడం, ఎన్నో కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం కూడా చేసింది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఢిల్లీ వచ్చినా మేము కూడా వాళ్ళు ఆయనతో మినిస్టర్స్ కానీ ప్రధానమంత్రి గారు కలిసిన ప్రత్యేకంగా అరకు కాఫీ తీసుకొని వచ్చి వాళ్ళందరికీ కూడా ప్రజెంట్ చేస్తే వాళ్ళు కూడా అప్రిషియేట్ చేస్తున్నారు, మంచి టేస్ట్ ఉందని, మాకు కూడా చాలా నచ్చుతుందని.
వాజీబే మనకాంచి ఢిల్లీ పార్లమెంట్ వరకు కాఫీ వాసన పోయిందంటే గొప్ప ముచ్చటే. సోమవారం కేంచి ఈ నెల 28వ తారీఖు వరకు అంటే 5 వద్దులు నడుస్తాయట గీ కాఫీ స్టాళ్లు. అంటే గీ 5 వద్దులు సెంటర్ మంత్రులకు, ఎంపీలకు అరకు కాఫీ రుచి దొరుకుతుంది అన్నట్టే ఇక.